రెండు నెలల్లో ప్రజలు కట్టబోతుంది తెలంగాణ రెండు నెలల్లోని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ బుక్ వేసుకేడు ఏం మాట్లాడుతుంది ఏ మాట్లాడుతుంది ఏం మాట్లాడాలి సరైన కాలం మీ అదృష్టము తెలంగాణ ప్రజలు కూర్చో గతంలో చిల్లర పోటీ కావాల మాట్లాడిన నువ్వు ఇవాళ కూర్చున్న స్థాయి పదవిని బట్టి కానీ బట్టి పద్ధతిగా మాట్లాడాలి పది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అర్థం చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకుని నండడు నండగా హౌలగడ్ బాగారు రేవంత్ రెడ్డి గారు ఈ చట్టం మన సంస్కారం కూడా వస్తుంది పిడా लक्षम पढ़